పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. పంచాయతీ ఎన్నికల్లో నిన్న షెడ్యూల్ ఇచ్చినారు. నిన్న షెడ్యూల్ ఇస్తే కరెక్ట్ 3 రోజుల మొదల నుంచి స్టార్ట్ చేసి 2 రోజుల్లో ఇందిరమ్మ చీరలు అని చెప్పి మహిళలకు, నా అక్కా చెల్లెలకు చీరలు పంచే కార్యక్రమం చేసినారు. అయితే మహిళలకు ఇవ్వవలసినటువంటి 2500 నెలకు ఇవ్వలేదు. మహిళలకు పెంచవలసినటువంటి 2000 పెన్షన్ 4000 చేయలేదు. మహిళలకు ఇవ్వవలసినటువంటి తులం బంగారం ఇవ్వలేదు. ఈ హామీలు ఏమీ కూడా అమలు కాలే. ఇవేమీ ఇవ్వకుండా చిన్నపిల్లలకు చాక్లెట్లు ఇచ్చి బుదిరిపించినట్టు ఇవాళ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయని చెప్పి చీరలు ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నాడు. చీరలు ఎప్పుడు ఇవ్వాలండి? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి బతుకమ్మ పండుగకు చీర ఇచ్చేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక 2 బతుకమ్మ పండుగలు అయిపోయినాయి. చీర కాదు కదా, జాకెట్ ముక్క కూడా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఇప్పుడు చీరలు ఇచ్చే పని పెట్టుకున్నాడు. అది కూడా ఎక్కడ ఇస్తున్నాడు చీరలు తెలిసినా ఇంకా గమ్మత్తు. ఇప్పుడు నా నియోజకవర్గం ఉన్నది. నా నియోజకవర్గంలో భీమగల్ మున్సిపాలిటీ, అక్కడ ఎలక్షన్ లేవు. 104, 114 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అక్కడ ఎలక్షన్లు ఉన్నాయి. ఒకటే నియోజకవర్గంలో ఎలక్షన్లు ఉన్న 114 గ్రామ పంచాయతీల్లో గ్రామాలలో చీరలు పంచుతున్నాడు. ఎలక్షన్లు లేని భీమగల్ పట్టణంలో చీరలు పంచలేడు. ఒకటే నియోజకవర్గంలో. అంటే ఓట్లున్న దగ్గరనే చీరలు, ఓట్లు లేని దగ్గర ఏమీ లేదు. అట్లనే వడ్డీ లేని రుణాలు అంటున్నారు. వడ్డీ లేని రుణాలు కాదు అది. 5 లక్షల కంటే తక్కువ ఉన్న లోన్ల మీదనే వడ్డీ లేదు. 5 లక్షల కంటే పైన ఉన్న అన్ని లోన్ల మీద, మహిళా సంఘాలకు ఇచ్చే లోన్ల మీద వడ్డీ వసూలు చేస్తున్నారు. అది పొరపాటు మాట్లాడుతున్నారు. ఈ రుణాలు కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎక్కడైతే ఎన్నికలు ఉన్నాయో ఆ గ్రామాల మహిళా సంఘాలకే ఇస్తున్నారు. ఎక్కడైతే ఎన్నికలు లేవో భీమగల్ పట్టణం లాంటిది అక్కడ మహిళా సంఘాలకి ఈ రుణాలు ఇస్తలేరు. ఇది కూడా మళ్ళా ఓట్ల కోసమే మోసం చేస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా అర్థమవుతున్నాయి, మహిళలకు కూడా అర్థమైనాయి. ఇవాళ రైతులకు కూడా సన్నవడ్ల బోనస్ పేరు మీద మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, 60% మందికి చేయలేదు 2 లక్షల రుణమాఫీ. అట్టనే రైతు బంధు ఇస్తా అన్నాడు, ఒకసారి ఎగ్గొట్టిండు, ఒకసారి సగం మందికే ఇచ్చిండు, ఒకసారి కేసీఆర్ ఇచ్చినే ఇచ్చిండు, మొన్న 6,000 చొప్పున ఇచ్చిండు. అంటే ఎన్నికలు ఉన్నాయని చెప్పి మొన్న ఇచ్చిండు. అట్లనే వడ్ల బోనస్ కూడా ఫస్ట్ అన్ని వడ్లకు అన్నారు, తర్వాత సన్న వడ్లకు అని మాట మార్చిండు. మళ్ళా ఇప్పుడు సన్న వడ్లకు కూడా 4 పంటలైనాయి. మొదటి పంట అసలు ఇయ్యలేదు. రెండో పంటకు 20% మందికి ఇచ్చిండు, 80% మందికి ఇయ్యలేదు. మూడో పంటకు మొన్న వాసంగికి మొత్తంకే ఇయ్యలేదు బోనస్, సన్నవడ్ల బోనస్. మళ్ళా ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయని బోనస్ ఇచ్చి రైతులకు కూడా చిన్నపిల్లలకు చాక్లెట్ ఇచ్చినట్టు ఇచ్చి బుదిరిపించుకుందాము అని చూస్తున్నాడు. రైతులు కూడా గమనించిర్రు రేవంత్ రెడ్డి చేసే మోసాల్ని. ఇవాళ మహిళలు రైతులు గమనించిర్రు. స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా వాళ్ళకు బుద్ధి చెప్తారు అని చెప్పి మేము భావిస్తా ఉన్నా. జై తెలంగాణ.